పవన్ కళ్యాణ్ వల్ల చాలామంది నాయకులు, వీర మహిళలు నష్టపోవడం చూసాము, మోసపోవడం కూడా చూసాము. వాళ్ళంతా పార్టీ నుంచి కూడా బయటికి రావడం కూడా చూసినాం. ఇప్పుడు మళ్ళీ ఇంకో ఒక వీర మహిళ కూడా బయటకు వచ్చింది. పవన్ కళ్యాణ్ చేతిలో మోసపోయిన ఒక వీర మహిళ. ఆమె బాధ అయితే మరీ ఘోరంగా ఉంది. ఆమె అయితే మరీ కోట్లు ఖర్చు పెట్టుకుంది పార్టీ కోసము. ఆమె ఇప్పుడు ఆమె బాధ కన్నీటి పర్వంతం అయిపోతుంది. పాపం ఆమె అయితే ఆమె బాధ చూడలేకపోతున్నాం. పవన్ కళ్యాణ్ వలన నేను సర్వస్వాన్ని కోల్పోయాను అంటుంది జనసేన వీర మహిళ సుభాషిణి అనే ఆమె. సార్వత్రిక ఎన్నికల వేళ ఏపీలో రాజకీయం వేసవిని మించిపోతుంది అనడంలో ఆశయోక్తి లేదు. ఈ క్రమంలోనే జనసేన పార్టీ వీర మహిళా నాయకురాలు, మాజీ మహిళా నాయకురాలు అయినటువంటి చిట్టి సుభాషిణి సంచలన కామెంట్స్ చేయడం మీడియాలో పెనుదుమారమే రేగుతుంది. పవన్ కళ్యాణ్ వంటి వ్యక్తిని నమ్మి తాను అక్షరాల 1,50,00,000 పోగొట్టుకున్నా అని ఆరోపించారు. ఒక ప్రముఖ మీడియా వేదికగా ఆమె మాట్లాడుతూ, ఆమె అమెరికాలో బంగారం లాంటి జీవితాన్ని వదులుకొని జనసేనకు ఆంధ్రాకి వచ్చాను, జనసేనను నమ్ముకొని ఆంధ్రాకి వచ్చిందంటే ఈమె తీరా వచ్చాక ఇక్కడ పరిస్థితి ఇంత దారుణంగా ఉంటుందనుకోలేదు. పదే పదే జీరో పాలిటిక్స్ అని చెప్పే జనసేన పవన్ కళ్యాణ్ తనతో 1,50,00,000 ఖర్చు పెట్టించాడు అని ఆమె వాపోయడం జరిగింది. పేరుకే నీతులు, జీరో పాలిటిక్స్ అని గప్పాలు కొట్టుకుంటున్నారని, తనని ఎదగనివ్వకుండా చేయడం అనే అంశాన్ని పక్కన పెడితే పార్టీ వాళ్ళతో అయితే ప్రతి నిమిషం పార్టీ వాళ్ళతో అయితే తాను ప్రతి నిమిషం యుద్ధం చేశానని ఈ సందర్భంగా కన్నీటి పర్వంతం కావడం గమనార్హం. తన భర్త పవన్ నామకరణం చేసేవారని, పవన్ కోసం సొంత ఊరు వెళ్దామంటే రావడానికి ఒప్పుకున్నానని అన్నారు. అమెరికాలో లక్ష జీతం వదులుకొని మరీ ఇంత దూరం వస్తే ఇక్కడ మాకు మొండి చేయ మిగిలింది అన్నారు. ప్రజాస్వామ్యాన్ని బతికించే వ్యక్తులు ఈ జనసేన పార్టీలో అస్సలు లేరని ఆమె ఈ సందర్భంగా అభిప్రాయపడ్డారు. జనసేన పార్టీలో ఉన్న వ్యక్తులకు చిల్లర మనస్తత్వం అని అందరూ ఆజమాయిషీ చేసేవాళ్ళని అన్నారు. ఇక తాను ఒక దళిత మహిళని కావడంతో జనసేన పార్టీ ఆఫీస్కి వెళ్ళినప్పుడల్లా అవమానం జరిగిందని, ఎమ్మెల్యే సీటు కోసం ఏకంగా నన్ను 10 కోట్లు అడిగారని వాబారు. అయితే 10 కోట్లు ఇవ్వడానికి సిద్ధపడ్డానని, అందుకోసం యూఎస్లో ఇల్లు సైతం అమ్మేశామని అన్నారు. ఇల్లు అమ్మగా 6 కోట్లు రాగా మా అత్తయ్య గారి దగ్గర 2 కోట్లు, మిగతా 2 కోట్లు ఫైనాన్షియల్ దగ్గర అప్పు తీసుకున్నామని అన్నారు. అదేవిధంగా పార్టీకి డొనేషన్ అడిగితే 10,000, ఆ తర్వాత పార్టీ అన్నాక ఖర్చులు ఉంటాయి, లెక్కలు ఉంటాయని డబ్బులు అడిగితే 2 లక్షలు, మొత్తానికి 2 కోట్లు లేనిదే పనవదమ్మా అని పార్టీ నేతలు అంటే విస్తురిపోయానని, పవన్ కళ్యాణ్ ఏమో జీరో పొలిటిక్స్ అని కామెడీ చేస్తారని సుభాష్ని కన్నీటి పర్వంతమయ్యారు. పాపం మేమైతే నిజంగా చాలా బాధ. అంటే రాజకీయాలు అంటే ఉండాలి కానీ మరీ అన్ని ఆస్తులు అమ్ముకొని నమ్మకం లేని పార్టీలో చేరితే అది అడ్రస్ లేని, అసలు జనసేన అంటేనే ఎవరు నమ్మరు. అలాంటి పార్టీకి అదే ఒక ప్యాకేజీ కోసము చంద్రబాబు నాయుడుకి అమ్మిపోయిన పార్టీ కోసం మళ్ళీ వీళ్ళకు ఇల్లు ఆస్తులు అన్నీ అమ్ముకొని ఆ పవన్ కళ్యాణ్ని నమ్ముకున్నారంటే నిజంగా వీళ్ళు చాలా మోసపోయారనే చెప్పాలి. అయినా ఇప్పుడు తెలుసుకున్నారు, ఇప్పటికైనా జాగ్రత్త పడితే బాగుంటుంది.